జనగాం జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయంలో సోమవారం నూతనంగా ఎన్నికైన మున్సిపల్ కౌన్సిలర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం అత్యంత వేడుకగా జరిగింది. రెండు వేల ఇరవై ఆరు మున్సిపల్ ఎన్నికల అనంతరం కొలువుదీరిన ఈ నూతన పాలకవర్గం పట్టణాభివృద్ధికి కట్టుబడి ఉంటామని ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేశారు. ప్రిసైడింగ్ ఆఫీసర్ మరియు రెవెన్యూ డివిజనల్ అధికారి గోపిరాం, అలాగే డిఎస్ వెంకన్న కౌన్సిలర్లందరితో నిబంధనల మేరకు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి, జనగామ శాసనసభ్యులు పల్లా రాజేశ్వరరెడ్డి మరియు స్టేషన్ గన్పూర్ ఎమ్మెల్యే ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ప్రమాణ స్వీకారం అనంతరం ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి మరియు ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా జనగాం పట్టణాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దాలని కౌన్సిలర్లకు సూచించారు. ప్రజలు ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా వార్డుల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కోరారు. ఇటీవల జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో జనగామలో ఏ పార్టీకి స్పష్టమైన మెజార్టీ రాక హాంగ్ ఏర్పడినప్పటికీ స్వతంత్రుల మద్దతు మరియు ఎక్స్ అఫీషియో ఓట్ల సమన్వయంతో నేడు పాలకవర్గ ఏర్పాటు ప్రక్రియ విజయవంతంగా ముగిసింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్, వివిధ పార్టీల నాయకులు మరియు వార్డు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కోరం రాలేకపోతే ఎట్లా ఉంటుంది సార్? అంటే ప్రమాణ స్వీకారం ఇవాళ చేయలేకపోయారు అనుకోండి, దాన్ని ఎట్లా ఉంటుంది?
కౌన్సిల్
జనగామ మున్సిపల్ కౌన్సిల్ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల ని- నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని.
సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ
పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
చెప్పమ్మా పేరు అని నేను జనగామ మున్సిపల్ కౌన్సిల్
అనిత అనే నేను జనగామ మున్సిపల్ మున్సిపల్ కౌన్సిల్ సభ్యురాలుగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సభ్యురాలిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకముగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వ ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించెదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
చూపుతానని భారత సార్వభౌమ
చూపుతానని భారత.
విశ్వాసం, విధేయత.
విధేయత చూపుతానని. అంటే మీరు అంటే మీరు చదివితే మీరు చదవచ్చు, లేదు నేనే చదివిస్తాను, మీరు దాని ప్రకారం చేయవచ్చు. మనం ఇప్పుడు.
నమ్మకము మరియు విధేయత కలిగి ఉంటానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సౌరవ సార్వభౌమత్వానికి ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించెదనని నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
పుట్కా అనే నేను జనగామ మున్సిపల్ కౌన్సిల్ సభ్యునిగా శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత చూపుతానని మరియు నేను స్వీకరించబోతున్న పదవిని భారతదేశ సార్వభౌమత్వానికి, ఐక్యతకు లోబడి నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నమ్మకంగా నిర్వహించదనని భగవంతుడి సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.